హాయ్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్
有人。
వాళ్ళ వీడియో ఏంటంటే ఇక మా ఇంటి దగ్గర బోర్ వేపిస్తున్నాం అన్నమాట. ఆల్రెడీ ఎక్కడున్నా కానీ వాటర్ మనకు వాటర్ ఏడు ఉంటే ఇక్కడ పడుతుంది.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
సో మిషన్ కూడా వచ్చింది. హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఇవాళ వీడియో ఏంటంటే ఇక మా ఇంటి దగ్గర బోర్ వేపిస్తున్నాం అన్నమాట. ఇక్కడ మరి వాటర్ ఎక్కడున్నాయి ఏంది అని మనకి ఎట్లా తెలవాలి అని అంటే, ఇగో అట్టడా కొబ్బరికాయ. ఈ కొబ్బరికాయతోని వాటర్ ఎక్కడ ఏ ప్లేస్లు ఉన్నాయని చెప్పి మనం కనిపెడతాం అన్నట్టు.
అరే నిజం చెప్పురా.
అంటే ఈ కొబ్బరికాయకి ఆ వాటర్ని ఎక్కడున్నాయని గ్రహించే శక్తి ఉందన్నమాట.
ఎందుకైనా మంచిది, నేను నమ్మలం. నేను ఒకసారి ఫోన్ చేసి కనుక్కుంటానే.
ఇది మనం చెప్పింది కాదు, ఎప్పుడో చెప్పేసారు పెద్దలు. తొక్క కానీ నేను చెప్పేది ఏముంది కానీ దీన్ని పట్టుకొని ఇప్పుడు మన ప్లేస్లో చూద్దాం. ఎక్కడైతే వాటర్ ఉన్నాయో అక్కడ ఈ కొబ్బరికాయ పడిపోతుంది అన్నట్టు మనం ట్రై చేద్దాం ఇట్లా. సో ఈ కొబ్బరికాయతో మనం అయితే చూద్దాం ఇప్పుడు ఎక్కడ వాటర్ లోపల ఉన్నాయో గ్రహించుదాం మనమే కొబ్బరికాయతో. ఓ రానే వచ్చింది అంతలో మనం కనిపెడదాం ఎక్కడ ఉందని.
వచ్చింది.
అది రానే వచ్చింది, ఇంకేం కనిపెడుతున్నా చెప్పాట. వైరా ఆయనకు ఫోన్ చేయమని రామాంజంకి ఫోన్ చేయమని. సో మనం కనిపెడతాం. రారి రోరీ రోరీ ఇక్కడ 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 అంటే ఒక్క చేత్తోనే కనిపెట్టలేక ఇట్లా రెండు చేతులుగా ఇట్లుంటది. మనం ఏం లాలి చూద్దాం, ఇట్లనే దొరుకుతుంది చూడు. ఇప్పుడు ఏడ దొరుకుతుందో
అట్లా కాదు, ఎల్జాపు ఇగో ఇది అన్నది ఇట్లా ఉండాలంట.
ఇక
ఇట్లా పడితే ఇట్లా నిలబడాలంట.
ఇక నేను కనిపెట్టలో మిషన్ బోర్ మిషన్. ఒక చిన్న తీసుకో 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 అయ్యో తీసుకో, మంచిగా తీసుకో మంచిగా తీసుకో. ఇక్కడ వాటర్ ఏడున్నా కానీ కింద కింద పడుతుంది.
మెల్లగా రావాలా.
ఆల్రెడీ ఎక్కడున్నా కానీ వాటర్ మనకు వాటర్ ఏడుంటే ఇక్కడ పడుతుంది. అయ్యో పడుతుంది అయ్యో పడుతుంది.
పడ్డది పడ్డది ఈడ పడ్డది అంటే ఖచ్చితంగా ఏడానికి అంటే వాటర్ ఉన్న కాడ ఖచ్చితంగా వాడుతుంది
కింద పడద్దు అది.
పడుతుంది పడుతుంది, వస్తుంది జల్ది కానీ.
ఫ్రెండ్స్. ఇక్కడ ఖచ్చితంగా వాటర్ ఉన్నాయి, అందుకే కొబ్బరి బొండం మీద వాటర్.
అమ్మాయి, అయ్య బాబోయ్, ఆపే బాబోయ్. ఏముంది ఇందులో? నీ దైత్యం తప్ప నాకేం కనపడతలేదు.
సో మిషన్ కూడా వచ్చింది. సో మొత్తం దిగి చూసుకో భయ్, ఇక్కడ వచ్చింది అన్నమాట మనకు.
ఏం చేద్దామంటావు మరి?
ఇంకా పోరగాళ్ళని ఇటు రమ్మని.
నడు నడు. సో అక్కడికైతే మనకు కొబ్బరి బొండం చూపించింది కాబట్టి ఆడ నీళ్ళు ఉన్నాయి. మనకు బోరు బోర్ అయితే వచ్చింది. ఇప్పుడు వేసి ఇక మనం పెద్దోళ్ళు వస్తారు. ఇక బోర్ స్టార్ట్ చేసినామంటే ఊరు ఊర్లో సగం మంది వస్తారు చూస్తానికి. అంటే మనం ఎక్కడ బోర్ వేసినా ఏదైనా కానీ ఏదైనా మూమెంట్ జరిగితే వచ్చడే జనాలు అందరూ హ్యాపీ మూమెంట్. మనకు బోరు ఖచ్చితంగా పడుతుంది. మన కొబ్బరి బొండం మీద నమ్మకం ఉంది. బోన
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఏంది డిస్కషన్ అనుకుంటురా? అయితే మీద వైర్లు ఉన్నాయి ఫ్రెండ్స్. బండి ఎట్లా పెట్టాలి, రివర్స్ పెట్టుడా ఏంది కథ అని డిస్కషన్ నడుతుందన్నమాట. డిస్కషన్. ఇప్పుడు ఈ టవల్ కట్టుకున్న బాబుని చూసినావా, ఆ బాబు ప్లేస్లో వచ్చిందన్నమాట మనకు. వాటర్ ప్లా మనం <laughs> వాటర్ ప్లాంట్ కాదు, నీళ్లుండే ప్లేస్ అన్నట్టు. ఇక చూడు రీ, ఇటు సైడ్ ఉన్నాయేమో పెద్ద వైర్లు, ఇటు సైడ్ ఇక మన మీటర్ది వైరు. ఈ వైర్ తీయాలి, ఇక పెద్ద వైర్లు తీయాల్సిన అవసరం లేదు. కానీ ఆ కరెంటు బంద్ చేస్తే చాలన్నారు. అంటే ఆ వైర్ల కిందకి వెళ్ళి మన వ్యాన్ అయితే వస్తుంది. వ్యాన్ ఇదేంది దీని ఏమంటారు, బోర్ వేసే బండి అయితే వస్తుంది. ఏమి ఉన్నారా జఫా, దా బండి పేరు కూడా తెలియదు అంటారా. జస్ట్ ఫ్రెండ్స్ అప్పుడప్పుడు total damage in my mind is pressure is పడుతుందో పడవ is tension is mind loss is పడేదాకా ఘోరంగా టెన్షన్. ఎస్ అది మీకు కూడా తెలుసు. ఇక ఇప్పుడైతే మన కరెంటు వైర్ వీకేయడానికి మన ఎలక్ట్రీషియన్ వచ్చిండు. ఎలక్ట్రీషియన్ ఎందుకే, ప్లంబర్ ప్లంబర్ ఎందుకే, మెకానిక్. ఎస్ మెకానిక్ అయితే వచ్చిండు. <laughs> జస్ట్ ఫ్రెండ్స్ మేము మీరు నవ్వాలని చెప్పి అట్లా అంటున్నా. ఇక మన ఎలక్ట్రీషియన్ వచ్చిండు. ఎలక్ట్రీషియన్ వచ్చి మన రమంజం మామ్స్ వచ్చి ఆ వైర్ అయితే మీటర్ వైర్ అయితే వీకేస్తూ ఉన్నాడు అన్నట్టు. అంటే దీనికంటే ముందు ఆ కరెంటు బంద్ చేయమని చెప్పి అలా గ్యాంగ్కి ఫోన్ చేసిండు. గ్యాంగ్ అంటే తెలుసా, ఎలక్ట్రీషియన్ గ్యాంగ్ ఇంకో వేరే కాడ ఉంటాయి. ఆ ఆఫ్ చేసుడు ఆన్ చేసుడు కరెంట్లు అక్కడ ఆఫ్ చేసి ఇక మొత్తానికైతే మీటర్ వైర్ వీకేస్తాడు అనమాట. అరే నువ్వేం భయపడకు, నేను స్టూల్ గట్టిగా పట్టుకున్నారా బాయ్ అంటే, నువ్వు పట్టుకున్నాక నేను కింద ఎందుకు పడుతా అని చెప్పి ఆ వైర్ అయితే తిప్పిండు. తిప్పినాక ఇక మా మామ గట్టిగా గుంజి ఇక ఒక కట్టకైతే కడతాడు అనమాట. ఎందుకంటే అది రోడ్ ప్లేస్లో ఉంది, అది కిందకైతే బండ్లు పోవడానికి ఇబ్బంది అయ్యింది. ఇక రమణ మామ ఉండి మొత్తం టేపు చుడతాడు. అల్లుడు నన్ను మంచిది వీడియోలల్లో జోరు వాడాలి, మొత్తం దేశ దేశాలు పోవాలన్నాడు. నీకెందుకు మామ, నేనున్నగా చూసుకుంటా భయపడకు అని అంటే, ఇక మీది వైర్లు ఉన్నాయి అవి అది తాగితే ప్రాబ్లం అవుతుంది అంటే మరి ఎట్లా మామ, నువ్వే సొల్యూషన్ చెప్పాలి, నువ్వే ఇప్పుడు డాక్టర్ అయినా మెకానిక్ అయినా ఎలక్ట్రీషియన్ అయినా మొత్తం నువ్వే నువ్వే చూసుకోవాలి, ఇప్పుడు మన మొత్తం నీ చేతులు ఉందని అంటే, నువ్వేం టెన్షన్ పడగలడు, నేను చూసుకుంటా, ఎంత పెద్ద వైర్లైనా ఎంత పెద్ద కథలైనా నేను చూసుకుంటా అని చెప్పి ఆ చెట్టుకున్న వైర్లు అయితే మీది కానమని చెప్పి అన్నాడు. ఇక ఆ అన్న కట్టె పట్టుకుని ఆ వైర్ని అయితే మీది కంటుండు. ఇక బండి రాని ఆ వైర్లేని తలగ తలిగితే నేను చూసుకుంటా అని చెప్పి అన్నాడు. రాని రాని అని బండికి సైడ్ చెప్తాడు. ఇక బండి మీదికి ఎక్కించి, వాస్తవానికి ఇది పెద్ద బండి కదా, మన ఇంటికాడ ఎక్కువ ప్లేస్ లేకుండే, ఇక దాన్ని మెల్లగా అటు ఇటు అటు ఇటు అని అంటే కరెక్ట్ ఈ మార్క్ అనేది కరెక్ట్ అక్కడికి రావాలంటే పైప్ వేసే లైన్ కరెక్ట్ మనం ఎక్కడైతే ఊహించుకొని బండ పెట్టినామో అక్కడికి రావాలన్నట్టు ఆ పైప్ వేసేది. ఇక్కడ ప్లేస్ ఎక్కువ లేదందుకు ఇక పాపం అటు ఇటు అని మెల్లగా వెనకకు ముందుకు వెనకకు ముందుకు జరిగి కరెక్ట్ ల్యాండ్ మార్క్ కాడికి అయితే తీసుకుపోయిండు. ఇక ల్యాండ్ మార్క్ అంటే అదే మన వాటర్ ఉండే ప్లేస్లో మేము ఒక బండ పెట్టినాం చిన్నది, ఆ బండ కాడికి అయితే తీసుకుపోయిండు. ఇక అక్కడికి తీసుకొచ్చి గలాస్ గేర్ వేసి ఇక పనులు అయితే స్టార్ట్ చేసిర్రు మనోళ్ళు. ఆ అన్నయుడు ఆడ మరి కరెక్ట్ పడుతుందా లేదా అని బండి వేసి చూసిండు, కరెక్ట్ అదే ప్లేస్లో పడ్డది. అంటే ఆ ప్లేస్కు తీసుకురావడానికి ఆ డ్రైవర్ అన్న అయితే మస్తు అంటే మస్తు కష్టపడ్డాడు. ఎందుకంటే చిన్న ప్లేస్ అంటే తక్కువ ప్లేస్లో ఆ పెద్ద బండి కాబట్టి వెనకకి ముందుకు వెనకకి ముందుకు అని చూసిరు కదా బండి ఎట్లా క్రాస్లు ఉందో, కరెక్ట్ ఆ మార్క్ కాడికి అయితే తీసుకొచ్చిండు. ఇక తీసుకొచ్చి అక్కడ సెట్ చేసి ఇక అది ఆ బోర్ స్టాండ్ అయితే లేవాడుతారు అనమాట. ఇక మరి ఆ బోర్ స్టాండ్ అంటారు అది ఏమంటారు మనకు తెలియదు కానీ ఇగో ఇది ఇంకో బండి, పైపులు ఉంటాయి మొత్తం. ఈ రెండు బండ్లు ఉంటాయి ఎప్పుడు బోర్వెల్ బోర్వెల్ బండికి. ఇక మీకు తెలిసిందేనా, ఒక బండి మీద పైపులు, ఇక ఇంకొకటేమో బోర్ వేసే మిషను, ఇక మిషన్ బండి అంతగా అదే వ్యవస్థ. ఇక ఈ బండిని ఒక సైడ్కి అయితే పెట్టుకొని అక్కడైతే వ్యవస్థ జాకిలే పట్టి బోర్ వేసుడు అయితే స్టార్ట్ చేస్తారన్నమాట.
ఇక బోర్
బోర్ వేసేటప్పుడు ఆ పైపులు అటు ఇటు అనేటప్పుడు ఈ వైర్లు తాకితే బాగా ప్రాబ్లం అయింది. ఎందుకంటే మనకు కొంతవరకే టైం ఇస్తాడు అన్నట్టు, అంటే కరెంటు బంద్ చేయడానికి. ఇక అది రెగ్యులర్గా తర్వాత కరెంట్ ఉంటుంది అన్నమాట. ఈ పైపులు ఉన్నాయి కదా, బై మిస్టేక్లో ఆ వైర్లకు తగిలితే పెద్ద ప్రాబ్లం అవుతుంది. అంటే మొత్తం వైర్లు కాలిపోవుడు, ట్రాన్స్ఫార్మర్లు ఏమైనా ఉంటే వెళ్తే పరేషాన్ అవుతుంది అని చెప్పి ఆ వైరు ఈ మన బోరింగ్ పైపులకు అంటకుండా వేరే చెట్టు కడదామని ప్లాన్ వేసిండు. వాస్తవానికి అట్లా కడితే మళ్ళీ టచ్ అయిందంటే, టచ్ అవుడు కాదు, మెయిన్ ఏంటంటే ఆ వైర్తో పాటు ఈ చెట్టుకు కూడా కరెంట్ వస్తుంది అన్నమాట. ఈ చెట్టుకు కరెంట్ వచ్చి ముట్టుకుంటే మళ్ళీ పరేషాన్, ఈ చెట్టును వాళ్ళని ముట్టుకున్నా పోయి జారిపోయి చెట్టు మీద పడ్డా పరేషాన్ అవుతుంది అని చెప్పి
ఆ కట్టిన తాడుని అయితే మళ్ళీ ఇడిసేసిండు అనమాట. ఇడిసేసి కిందికి వచ్చిండు.
ఇక ఆ బోర్ బండి అన్న, ఇక అన్న మీరు టెన్షన్ పడకుర్రి, ఆ వైర్లకు టచ్ కాకుండా మేము బోర్ వేస్తామని చెప్పి ఇక అన్న అయితే పని స్టార్ట్ చేసిండు.
ఇక స్టార్ట్ చేసే ముందు ఇగో కరెక్ట్ నాకు ఈ ప్లేస్లో పడాలి అని చెప్పి మా మామ అయితే అక్కడ చిన్న బండ పెట్టిండు, అది సెంటర్లో రావాలన్నమాట. ఇక మొత్తానికైతే కొబ్బరికాయ కొట్టేది ఉంటే కొట్టుకోరన్నా, ఇక స్టార్ట్ చేద్దామని చెప్పి అన్న తర్వాత ఇక మా మామ ఉండి ఇక కొబ్బరికాయ కొట్టురాజు నువ్వు అంటే నేనేం కొట్టాలి మీరు కొట్టురని నేను అన్న. ఇక మా అత్తమ్మని కొట్టమంటే మా అత్తమ్మ మా మామని కొట్టమన్నది. సరే ఎవరైతే ఏంటి కొడదామని చెప్పి మా మామ అయితే ఇక మంచిగా మొక్కి పసుపు బొట్టు అక్కడ ఆ ప్లేస్లో వేసి మిషన్ కింద వేసి మంచిగా మొక్కిరన్నమాట. మంచిగా మొక్కి మా మామ అయితే కొబ్బరికాయ కొట్టిండు. ఇక బోరేసుడు స్టార్ట్ చేసుడుతోనే ఇక మనకు వేరే అయితే వచ్చిందనమాట. చెట్టు వేరు అంటే పక్క పొంటే మనకు చెట్టు ఉంది కదా, ఆ చెట్టు వేరైతే అడ్డం వచ్చిందనమాట. దాన్ని ఇక మనోళ్ళు గొడ్డలు పట్టి కొడుతారు. ఆ వేరు సరిగా దిగలే, ఇక రంపే తీసుకొచ్చి కోసి దాన్ని బయటకు తీసి ఈ బండ చూసిర్రా, ఈ బండ తలిగింది. అసలే పోలే పైపు, అవు అంత పెద్ద బండని అనుకున్నాం, ఒక్క పైపు అని పోలే అంత పెద్ద బండ వచ్చింది అని చూసే వరకు అది చిన్న బండనే. ఇక మనోళ్ళు సలాకతో దాన్ని మీదికి లేవట్టారు. ఇక లేవట్టిన తర్వాత ఇక మొత్తం రూట్ క్లియర్ చేసిన తర్వాత ఇక మనకి పైపులు అయితే వేసుడు స్టార్ట్ చేసారు అనమాట.
ఇక బోర్ వేసిన కొద్దిసేపటికే అదే ఒక ముప్పై నలభై ఫీట్లకే మంచి పదనొచ్చింది. ఇక వాటర్ అయితే కొంచెం కొంచెం బయటకు వెళ్ళినాయి. ఇక తర్వాత ఇంకా లోపలికి వేసిన కొద్దీ కొంచెం రాయి ఎక్కువ వచ్చిందనమాట. అంటే ఇంకా లోతుకెత్తే ఇంకా మంచిగా వస్తాయి వాటర్ అని చెప్పి ఇంకా లోపలికి అయితే వేసినాం. ఇక మనకు ముప్పై నలభై ఫీట్ల లోపలే వాటర్ పడ్డాయి. కాకపోతే మనం అనుకున్నంత వాళ్ళే అని చెప్పి మేము ఇంకా లోపలికి అయితే వేయించాం అనమాట. ఏపీయంగా ఏపీయంగా మొత్తం పరిపే వచ్చింది. అంటే పరుపు అంటే బండ, మొత్తం బండ వచ్చింది. ఇక ఈ తెల్ల తెల్ల పౌడర్ అంతా బండనే. ఇక వాస్తవానికి మా దోస్తుగానోళ్ళ చెల్లె పెళ్ళుండే ఇవాళ. వాడు ఫోన్ల మీద ఫోన్లు చేస్తాడు. సరే ఫ్రెండ్ ఈ అమ్మాయి ఏం పోతాం అని అనుకుందాం అనుకుంటే ఇక మన జాంజిగిరాయ నారాజు గాడు వాడు రాకపోతే చిన్న తిట్టుడు తిట్టాడు, ఏడ కలిసినా కానీ ఇజ్జత్ మానం తిట్టాడు. ఇక మళ్ళీ వాస్తవానికి మనం కూడా పోవాలి కదా లెక్కకు. ఇక నేను కూడా ఇటు మా అత్త మామ ఇక మా వైఫ్ వీళ్ళు అందరూ ఉన్నారు కదా, ఇక ఎట్లా బోరు వాళ్ళు ఎత్తారు అని చెప్పి నేనైతే పెళ్ళికి పోయినా. పెళ్ళికి పోయి అన్నం తిని ఇక వచ్చేసరికి ఈ రేంజ్లో అయితే వాటర్ పోతుంది. ఇక బాగా సేపటికి ఒక మినిమం ఒక నూట యాభై నూట నలభై నుంచి నూట యాభై ఫీట్ల లోపల పోయేసరికి ఇక ఈ రేంజ్లో వాటర్ అయితే వస్తున్నాయి అన్నమాట. చూడురి. ఇక నేను పెళ్ళికి వచ్చేసరికి ఈ రేంజ్లో వాటర్ పోసే వరకు మస్తు అంటే మస్తు హ్యాపీ అనిపించింది. ఎందుకంటే మనకు బోరు అది మనం ఖచ్చితంగా పడుతుంది అని గ్యారంటీ ఇవ్వలేము కదా. ఇక వాటర్ పడేసరికి మస్తు అంటే మస్తు హ్యాపీ అనిపించింది. అంటే చెప్పాలంటే ఇంకా అనుకున్నంత సక్సెస్ఫుల్గా అయితే రాలేవు వాటరు. అంటే ఒక మినిమం హండ్రెడ్ పర్సెంట్కి ఒక సెవెంటీ పర్సెంట్ వాటర్ అయితే వచ్చినాయి అన్నమాట. ఇక ఆల్మోస్ట్ ఇక బోరేసుడు అయిపోయింది. ఇక బంద్ చేసే మూమెంట్లో ఇక వర్షం అందుకుంది భయ్యా, ఘోరంగా చంపింది వర్షం. బండి దిగబడుతుందేమో అని కొంచెం భయం ఉండే, అయినా కానీ ఇక బండి కొంతవరకు దిగబడింది. ఇక మస్తు ట్రై చేసి బండలు వేసి కట్టెలు అవి వేసి ఇక మొత్తానికైతే బండి బయటకు తీసి పంపించినాం అనమాట.
సో
మొత్తానికైతే బోరు మనం అనుకున్నంత రేంజ్లో కాకుండా కొంతవరకు అయితే పడ్డది, హ్యాపీ. సో ఇది ఫ్రెండ్స్ మన వీడియో. మీ అందరికి నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయరు. Bye bye.